శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ధనస్సు రాశి వారికి గురుగ్రహ రాశి స్థితిలో మార్పు, అంటే మిథునాన్ని వదిలి కర్కాటకంలో అతిచారంలో స్థితి పొందబడినటువంటి యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల ధనుస్సు రాశి వారికి రాబోయే 48 రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. గురుగ్రహం సహజ శుభగ్రహం, న్యాచురల్ బెనిఫిక్ ప్లానెట్. గురుడు కనుక మౌఢ్యానికి లేదా గురవుతే శుభ కార్యక్రమాలు ఉండవు. అసలు మౌఢ్యమి అంటే ఏంటంటే రవిగ్రహానికి గురుగ్రహం కనుక దగ్గరగా 8 డిగ్రీల దగ్గరగా వచ్చినప్పుడు గురుగ్రహం తన యొక్క శక్తిని కోల్పోయే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు శుభ కార్యక్రమాలు ఉండవు. అంటే గురుగ్రహంలో కొంచెం మార్పులు వచ్చినా శుభ కార్యక్రమాలు ఉండవు, అంటే is a benefic planet అనేది దాని భావం. సో ఒక్కో రాశిలో ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహం ఉంటారు. వారు ఒక రాశి నుండి ఇంకో రాశికి వెళ్ళినప్పుడు ఆ రాశికి సంబంధించిన నదీ పుష్కరాలు ఆరంభమవుతాయండి. అంతటి శుభగ్రహం అని చెప్పడం దీని యొక్క ఉద్దేశం. మరి గురుగ్రహం వెళ్ళేది సప్తమాన్ని వదిలి అష్టమానికి వెళ్తున్నారు. అందున పునర్వసు నక్షత్రం 4వ పాదం మీదకి వెళ్తున్నారు, తన స్వ నక్షత్రం మీదకి వెళ్తున్నారు. కర్కాటక రాశిలో గురుడు బలవంతుడు. గురుడు సహజంగా 5 డిగ్రీల వద్ద బలవంతుడు అండి, కానీ ఇప్పుడు వెళ్ళేది 0 డిగ్రీస్ అయినా కూడా సో రాశిలోకి వెళ్తారు కాబట్టి శుభుడే. మరి సో వెళ్ళినప్పుడు తన నవమ దృష్టి చేత తన స్వక్షేత్రంలో ఉన్నటువంటి మీనంలో ఉన్నటువంటి శని మీద కూడా దృష్టి పెడతారు. గురు శని కోణంలో ఉన్నాయి, అంటే ధర్మకర్మ యోగం, ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది, ఒక ట్రాన్స్పరెన్సీ వస్తుంది మీలో, మార్పులు చేర్పులు అనేవి ఉంటాయండి గ్యారంటీగా. మరి మీ యొక్క రాశ్యాధిపతి ధనుసు రాశి ధనుర్లగ్నానికి రాశ్యాధిపతి మరియు చతుర్థాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహము అష్టమ స్థానంలోకి వెళ్తున్నారు. అష్టమం మంచిదా అంటే మంచిది అని చెప్పడానికి లేదండి. సడన్ మార్పులు చేర్పులు పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ రెండు కలిసి కలగోల్పుగా ఉంటాయి ఈ యొక్క స్థానంలో. 8వ భావం 8వ స్థానం అంటే రహస్యము, మార్పులు, ప్రమాదాలు, పూర్వీకుల ఆస్తి, ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. అదేవిధంగా రహస్య జ్ఞానం కూడా ఉంటుంది. మీరు ఏదైనా అక్కల్ సైన్స్, జ్యోతిషము, సంఖ్యాశాస్త్రము, రేకి, వాస్తు ఇలాంటి నేర్చుకోవాలనుకున్నా, డీప్ విషయాలు నేర్చుకోవాలనుకున్నా కూడా మంచిదే. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క గురుగ్రహము ఉచ్చ స్థానంలో అష్టమంలో ఉండడం వల్ల గొప్ప ఆధ్యాత్మిక పరివర్తన, ట్రాన్స్పరెన్సీ వస్తుంది, మార్పు వస్తుంది. అదేవిధంగా మీ జీవితంలో కూడా మార్పులు వస్తాయి. చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం కూడా కనపడుతుంది. అంతర్జ్ఞానము, మీరు ఇంటర్నల్గా మిమ్మల్ని మీరు చూసుకోగలుగుతారు. ఏంటి ఈ మెటీరియలిస్టిక్ లైఫ్ ఏంటి, స్పిరిచువల్ ఏంటి, నేను ఎవరిని, ఇలాంటి కొంత లోతైన భావాలు మీ మైండ్లో మొదలుతాయని చెప్పవచ్చు అండి.
మరి గురుగ్రహం అష్టమ స్థానంలో ఉన్నారు కదా, ఆయనకు గురుడికి అన్ని గ్రహాల్లాగే సప్తమ దృష్టి ఉంటుంది, పంచమ దృష్టి ఉంటుంది, నవమ దృష్టి ఉంటుంది. అంటే 5, 7, 9 దృష్టి చేత మిగిలిన స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అలా చూసినప్పుడు ఏంటంటే మొదటిగా 12వ భావము, 2వ భావము, 4వ భావమే దృష్టి పెడతారండి. అంటే 8, 12, 2, 4 స్థానాలకు సంబంధించిన ఫలితాలు అధికంగా ఉంటాయని చెప్పాలి. మరి 12వ స్థానం అంటే ఏంటి? దూర ప్రాంత ప్రయాణము, ఐసోలేషను, ఖర్చు, సేవాభావము, బెడ్ అండ్ స్లీప్ అంటే రిలాక్సేషన్, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయి. విదేశీ యాత్రలు కూడా. 2వ స్థానం అంటే ధనము, కుటుంబము, ఫ్యామిలీ బిజినెస్, మీ యొక్క జెమ్ స్టోన్స్, బ్యాంక్ డిపాజిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా 2వ స్థానం మీద ఉంటాయి. 4వ స్థానం అంటే మదర్, ప్రాపర్టీ, కుటుంబ సంతోషము, ప్రయాణాలు కూడా కొంతవరకు ఇవి ఇండికేట్ చేస్తాయండి. సో వీటి మీద కొంత ప్రాస్పరిటీ అనేది ఉంటుంది. మళ్ళీ కేటగిరీ వైజ్ చూసినప్పుడు పాజిటివ్ ఫలితాలు చూస్తే విద్యార్థులకి ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా ఏంటంటే స్టూడెంట్స్కి ఈ సమయంలో వారి యొక్క విద్యలో ఏ విధంగా రాణిస్తారు అన్నప్పుడు ముఖ్యంగా అకల్ట్ సైన్స్ అనేటువంటి యొక్క ఆస్ట్రాలజీ, రీసెర్చ్, ఫిలాసఫీ చదువుతున్న విద్యార్థులకి, సైకాలజీ చదువుతున్న విద్యార్థులకి మాత్రం అనుకూలంగా ఉంటుంది. డీప్ నాలెడ్జ్, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. కానీ ఏదైతే బ్యాచిలర్ డిగ్రీ కోర్స్ చేస్తూ కొంత టెక్నాలజికల్ సంబంధంగా ఉన్నవారు మాత్రం డిస్ట్రాక్షను, డీవియేషన్ లేకుండా చూసుకోవాల్సిన అవసరం అయితే కాస్త కనపడుతుంది. పాజిటివ్గా చూస్తే మీలో హిడెన్ టాలెంట్స్ ఏవైతే ఉంటే అవి బయటపడతాయని చెప్పాలి. మరి ఉద్యోగస్తులకి sudden transformation in job, unexpected promotion, అనుకోకుండా రోల్ చేంజ్ కావటము, మీరు ఒక ప్లాట్ఫామ్ మీద వర్క్ చేస్తూనే ఇంకో ప్లాట్ఫామ్ మీదకి జంప్ అవ్వాల్సి రావటము, ఇట్లాంటివి జరుగుతాయండి. లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఏవైతే ఉద్యోగంలో ఉంటాయో అవి కూడా అష్టమం అంటే సడన్ క్లియర్ అవుతాయని చెప్పాలి. వృత్తి స్థానం అంటే 10, వెనక స్థానం అంటే 9 లాస్, లాభం అంటే 8వ స్థానం. అంటే హిడెన్ టాలెంట్స్ కూడా బయటపడతాయని చెప్పవచ్చు. సో ఇవన్నీ ఉంటాయి. మీరు అనుకోని సీక్రెట్ లేదా కాన్ఫిడెన్షియల్ వర్క్స్లో కూడా మీరు విజయం సాధిస్తారు. కొన్ని కొన్ని ఉంటాయండి, కొన్ని కొన్ని హెచ్ఆర్ వింగ్లో కానీ కొన్ని వింగ్స్లో పర్సనల్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిలో ఉన్నవారికి ఏంటంటే మీలో ఉన్న టాలెంట్ సమయాన్ని సందర్భంగా మీరు ప్రదర్శించడం వల్ల అవి బయటకు వస్తాయని చెప్పవచ్చు. కెరీర్లో కూడా అనుకోని మార్పులు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి what about వ్యాపారస్తులకి ఏంటి, బిజినెస్ పీపుల్కి ఏంటంటే 7వ స్థానము వ్యాపారము, దానికి 2వ స్థానము 8వ స్థానము. అంటే వ్యాపారంలో ఉన్న డెప్ట్స్, అప్పులు ఏవైతే ఉంటాయో అవి క్లియర్ అవుతాయి. బిజినెస్ స్ట్రక్చర్ మార్చి మీరు చేసేటువంటి కొత్త విధానం ద్వారా కూడా లాభాలు పొందే అవకాశం చాలా బలంగా కనపడుతుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లో వ్యాపార భాగస్వాములో కనుక మీరు ఉండి ఉంటే గ్రోత్ కూడా చూస్తారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా research based, medicine, insurance, astrology, healing రంగాల్లో కొంతమంది మీడియాలో, సోషల్ మీడియాలో కూడా దాన్ని చేస్తూ ఉంటారు, స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అలాంటి రంగాల్లో ఉన్న వారికి విజయం వరిస్తుంది. అదేవిధంగా కొంత ధన సంపాదన కూడా పెరుగుతుంది. ఆస్ట్రాలజీ, రీసెర్చ్, రేకి, వాస్తు ఇట్లా వాటిలో ఉన్న వారికి ధనాదాయం పెరుగుతుంది అని చెప్పవచ్చు.
8వ స్థానంలో గురుడు ఉన్నారు. మీరు చేసేటువంటి IT filing కానీ ఇట్లాంటి వాటి విషయాలు కొంత జాగ్రత్తగా ఉండాలి, చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీకు ఏదైనా ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ ఉండి ఉంటాయి, డెత్ బెనిఫిట్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ వరకు రావాలి అనుకోండి, సో అవి క్లియర్ అయ్యి మీకు రావటం జరుగుతుంది. మరి ప్రేమ మరియు వివాహ జీవితంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే ముఖ్యంగా ఏంటంటే సో ఎమోషనల్ ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది. మీ యొక్క రాశాధిపతి అష్టమంలో ఉన్నాడు. మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉంటాయో క్లియర్ అవుతాయి. మెల్లిమెల్లిగా మీరు డీప్ థింకింగ్ అనేది అలవర్చుకుంటారు. దానివల్ల సో ఏది నిజము ఏది కరెక్ట్ అనేది మీరు కొంత అవగాహన పెంచుకుంటారండి. మీరు ఇష్టపడే వ్యక్తి ప్రేమ కావచ్చు, లేకపోతే జీవిత భాగస్వామి కావచ్చు, వారితోటి ఒక స్పిరిచువల్ బాండేజ్ కూడా స్ట్రాంగ్ మైండ్తో ఉంటారని చెప్పవచ్చు. మీరు ప్రేమలో ఉన్నారనుకోండి, కొంత అష్టమ స్థానం అంటే సీక్రెట్ థింగ్ అది కాబట్టి సీక్రసీ మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. గాసిప్స్ లేకుండా చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. మరి ఆరోగ్యం గురించి చూస్తే హెల్త్ is wealth కదా. ముఖ్యంగా ఏంటంటే 8వ స్థానం అంటే ఎప్పటి నుంచో లాంగ్ స్టాండింగ్ కంటిన్యూ అవుతున్నవి, ఎప్పటి నుంచో ఉన్నటువంటి లాంగ్ టర్మ్ డిసీజ్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి మెల్లిమెల్లిగా రికవరీ అవుతారు అని చెప్పవచ్చు. మీరు చేస్తే ఆధ్యాత్మిక సాధనలు ఉంటాయి, మెడిటేషన్ కావచ్చు, హీలింగ్ కావచ్చు, ఇలాంటి వాటి వల్ల మీకు రోగాలు హీల్ అవుతాయి అని చెప్పవచ్చు. అదేవిధంగా హెల్త్ సంబంధంగా, ఆరోగ్య సంబంధంగా ఉన్నటువంటి హిడెన్ ఇష్యూస్ కూడా బయటపడతాయి. అయ్యో ఇప్పుడు బయటపడిందని భయపడాల్సిన అవసరం లేదండి. Prevention is better than cure. స్టార్టింగ్లోనే తెలిసింది. సో మంచి వైద్యుని సంప్రదించి క్లియర్ చేసుకోవచ్చు, అది మంచిదేగా. అది నెగిటివ్లో చెప్పడానికి లేదు. మరి నెగిటివ్ ఫలితాలు ఏంటయ్యా? ఇందాక పాజిటివ్ చూసాం కదా. మీ యొక్క రాశాధిపతి అష్టమంలో ఉన్నాడు. సడన్ చేంజ్ వల్ల 48 రోజుల పాటుగా అనుకున్నాం, అక్టోబర్ 28 నుండి డిసెంబర్ 5 వరకు సడన్ చేంజ్ వల్ల మెంటల్ ఇన్స్టెబిలిటీ. ఒక సబ్ కాన్షియస్ మైండ్ అనేది మన మైండ్ సెట్ మీద కొంత ఒక రకంగా ఉంటుందండి. సడన్గా మార్పులు వస్తే ఏముంటుంది, కొంచెం స్ట్రెస్ గురయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గాయాలు లేదా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. పర్టికులర్గా అష్టమ స్థానంలో గురుడు ఉండి చతుర్థాన్ని చూస్తూ ఉన్నారు. ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్త. అదేవిధంగా 12వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. అనవసరమైన ఖర్చులు ఉంటాయి, ఫారిన్ ట్రావెల్స్ ఉంటాయి. ఫారిన్లో ఉన్నవారు కూడా అక్కడ కూడా మళ్ళీ ఐసోలేషన్, వాళ్ళు అక్కడ షిఫ్టింగు లాంటివి ఉంటాయండి. సో 4వ స్థానం మీద కూడా దృష్టి పెడుతున్నారు. మదర్ హెల్త్ విషయంలో అయితే మీ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ లేకుండా చూసుకోగలగాలి. మరి చతుర్థం అంటే ఫ్యామిలీ హ్యాపీనెస్ కదా. కుటుంబంలో మిస్అండర్స్టాండింగ్ లేకుండా ప్రయత్నం చేయాలి, మీ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, సెట్ అవుతుంది. కానీ లక్కీలీ గురుడు తన రాశాధిపతి చతుర్థాధిపతి గురుడే కాబట్టి, అందులో శని వక్రీకరించి ఉన్న తన స్వక్షేత్రాన్ని చూసుకుంటూ ఉన్నారు కాబట్టి మీరు పెద్ద మనసుతోటి మెచ్యూర్డ్ మైండ్ తోటి ఆలోచించడం వల్ల ఆ సమస్యల నుండి బయటపడతారని చెప్పవచ్చు. మరి ఈ యొక్క అష్టమ స్థానంలో ఉన్న గురుడికి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది అన్నప్పుడు ముఖ్యంగా పసుపు రంగు బట్టలు, వస్త్రాలు, అంటే పువ్వులు కానీ పసుపు రంగు ధాన్యం కానీ, శనగలు అంటాం కదా గురుడికి, అవి దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితం. అష్టమం అంటే డొనేషన్ ఇస్తే మంచిదండి. ఓం బృహస్పతి నమః లేదంటే ఓం గురవే నమః మంత్రాన్ని ప్రతిరోజు సింపుల్గా 108 సార్లు చేయండి, పఠించండి. మాల తీసుకొని మార్నింగ్ ఆఫ్టర్ బాత్ అండి. ఏన్సెంటర్స్కి అంటే పూర్వీకులకి, పెద్దవారికి తర్పణం చేయటం కూడా మంచిదండి. అదేవిధంగా హనుమాన్ దండకము ప్రతిరోజు పఠనం చేయటం, అష్టమం అంటే శుభంగా జరగకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా. గురుగ్రహము జలరాశిలో ఉన్నారు, రుద్రుడికి శివాభిషేకం చేయించడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. ఏదైనా పని నిమిత్తం బయటికి వెళ్తున్నారు, take the blessings of elder people, ఇంట్లో తల్లిదండ్రులు లేదా పెద్దవారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం వల్ల కూడా మంచి పాజిటివ్గా ఉంటుందండి. మొత్తం మీద చూస్తే ఒకసారి రివ్యూ చేసుకుంటే ఏంటంటే మీలో మంచి ఆధ్యాత్మిక మార్పులు వస్తాయి. మీరు డిఫరెంట్ వే ఆఫ్ థింకింగ్లో జీవితంలో పునర్నిర్మాణం చేసుకునే విధంగా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. ఇప్పుడు చేసే ఆలోచనలు ఏవైతే ఉంటే 2026లో గురుడు ఎప్పుడైతే కనుక అష్టమానికి పూర్తిగా ఒక సంవత్సరం పాటు 2026 జూన్ నుండి 2027 మే మధ్యలో ఉంటారండి. సో అప్పుడు వాటికి పునాది వేస్తుందని చెప్పవచ్చు. సడన్గా ఈ యొక్క గురుడు టర్న్ తీసుకుని అష్టమానికి వెళ్ళటం వల్ల కష్టం అనిపించినా కూడాను లాంగ్ టర్మ్లో మీకు శుభమే కలుగుతుంది అని చెప్పవచ్చు. వెల్త్, ప్రాపర్టీ, మీ యొక్క ఇన్నర్ స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుందండి. కాబట్టి సో అష్టమంలో గురుడు కాబట్టి ప్రతిదీ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుంది. మరి మీకు కనుక ఇంకా ధనుసు రాశి గురించి తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు ధనుసు రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది అని ఒక వీడియో కూడా రిలీజ్ చేశాము. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఆ వీడియో గమనించగలిగితే మీ గురించి, మీ రాశి గురించి, మీ ఇంట్లో కుటుంబ సభ్యులను ధనురాశి వారు ఉన్నారనుకోండి, విషయాలు తెలుస్తాయి. సో అది అంతేకాకుండా మీకు ఎవరికైనా జిజ్ఞాస ఉంది అనుకోండి, జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటున్నారు, సో మీ యొక్క గోచార ఫలితాలు, మీ యొక్క జాతక చక్ర పరిశీలన కావచ్చు, మీ కుటుంబ సభ్యులను జాతకం పరిశీలించుకొని రాబోయే దశలలో అయినా సరిగా లేకపోతే ఏ జాగ్రత్తలు తీసుకుంటే మంచిదో మీకే మీరు సో టైం ఉన్నప్పుడు నేర్చుకోవడం వల్ల కూడా మంచి జరగవచ్చు. సో కాబట్టి మీరు జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటున్నారా అయితే కనుక 30 days astrology beginners course start చేసాం, రిలీజ్ చేసాం కూడాను. సో ఆ కోర్స్ లాగిన్ అవ్వాలంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి VMK Astro-Numerology app ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అందులో కోర్స్ సెక్షన్లోకి వెళ్ళి సో సబ్స్క్రైబ్ చేసుకుని లాగిన్ అవుతే కనుక మీకు అందులో 30 వీడియోలు ఉంటాయి. ప్రతి వీడియోలో కూడా బేసిక్స్ నుంచి స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. 30 వీడియోలు ఉంటాయి. ప్రతి వీడియో వెనుక మనం చెప్పే మ్యాటర్ అంతకన్నా స్లోగా నెమ్మదిగా స్క్రోల్ అవుతూ ఉంటుంది, చూస్తూ రాసుకోవచ్చు కూడా. అదేవిధంగా ప్రతి టాపిక్ ఏ రోజుకి ఆ రోజు వీడియో అంతా కూడా మీకు పీడిఎఫ్ రూపంలో కూడా ఉంటుంది. మీకు కంఫర్టబుల్ టైంలో మీకు ఏదైనా బిజీగా ఉన్నప్పుడు ఒకరోజు వీలు కాకపోయినా మరుసటి రోజు వీడియోస్ ఉంటాయి కాబట్టి చూసుకోవచ్చు. అదేవిధంగా వీక్లీ వన్స్ మనము డౌట్స్ క్లారిఫికేషన్ సెషన్ కూడా జూమ్లో కానీ గూగుల్ మీట్లో కానీ కలుస్తాం కాబట్టి క్లియర్ చేసుకోవచ్చు అండి. Anyhow, thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.